సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అన్ని విధాలు ఆదుకుంటుంది చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ కోమటి శ్రీధర్ బాబు అమరావతి కోసం ఒక లక్ష డొనేషన్ ఇచ్చారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా రాబోయే రోజుల్లో ప్రజలు కూడా విరాళాలు ఇవ్వడం కానీ మీరు ముందుకొచ్చి పూర్తిగా ఏ విధంగా సహకరించగలుగుతారో ఆ విధంగా సహకరించాల్సిందిగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఐదు సంవత్సరాల తర్వాత మళ్లీ నేషనల్ హ్యాండ్లూమ్ డే కి చేసిన మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు మేము అడక్కముందే ఆరు సంవత్సరాల నుండి జరిగిన ఎలక్షన్స్ కి పర్మిషన్ ఇచ్చారు వచ్చిన తర్వాత వీవర్స్ కి మూడు వేల నుండి నాలుగు వేలు పెన్షన్ పెంచారు ఇక్కడ వచ్చి చీరాల్లో చేద్దాం అనుకున్న ప్రోగ్రామ్ లెవెన్ ఓ క్లాక్ ఇక్కడ అనుకుని ఇక్కడ మార్చడం జరిగింది చాలా వరాలు ఇచ్చారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక్కడ విచ్చేసిన ఎమ్మెల్యేలందరికీ గద్దె రామ్మోహన్ రావు గారికి పొద్దున ఓకే వచ్చి వర్షంలో కూడా తడిచి తర్వాత యాలగడ్డ వెంకట్రావు గారికి సృజనా చౌదరి గారికి అనురాధ ఎమ్మెల్సీ గారికి నిమ్మల కిష్టప్పకి అండ్ మా స్టాఫ్ అందరూ ట్వెల్వ్ ఓ క్లాక్ నుండి నిర్విరామంగా పనిచేసి ఈ సక్సెస్ ఈ ప్రోగ్రామ్ ఒక సక్సెస్ చేసినందుకు చాలా థ్యాంక్ యూ సార్